ముదిరాజ్ మహాసభ చైతన్య రథయాత్ర శనివారం Guntur నగరానికి చేరింది. తమ సామాజిక వర్గాన్ని బీసీడీ నుండి ఏకి మార్చాలని, ఎన్నికల్లో దామాషా ప్రకారం సీట్లు కేటాయించాలనే డిమాండ్తో ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ సందర్భంగా చుట్టుగుంట సెంటర్లో కళాకారుల బృందంతో యాత్ర బృందం సభ్యులు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. ఈ క్రమంలో ముదిరాజ్ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు నారాయణ ముదిరాజ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాజు మాట్లాడారు. చైతన్య యాత్ర అనంతరం బహిరంగ సభని ఏర్పాటు చేసి అన్ని పార్టీలకి కనువిప్పు కలిగిస్తామని చెప్పారు.
మేము రాష్ట్రం మొత్తం ముదిరాజులను చైతన్యపరిచే విధంగా అవేర్నెస్ కోసం కళాకారులతో Telangana నుంచి చేసిన మా సహోదరులు Telangana మహిళలకు మరి అన్ని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు ముదిరాజులు ఉండే బంధువులు ఉండే ఏరియాలకు వెళ్తూ ముదిరాజులను చైతన్యపరుస్తూ ఒక రాజకీయంగా కానివ్వండి, ఒక అన్ని వర్గాల చదువుల్లో కానివ్వండి, అన్నిటికీ మంచిగా పిల్లలు చైతన్యం కావాలని, ఎడ్యుకేట్ అవ్వాలనే ఉద్దేశంతో చైతన్యపరుస్తూ మా రథయాత్ర, మా చైతన్య యాత్ర రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఈరోజు Guntur టౌన్కు రావడం జరిగింది. రావడం ఈరోజు ఒక మన ముదిరాజులందరినీ కలుసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అందువల్ల దయచేసి ముదిరాజులని అన్ని పార్టీలు మమ్మల్ని గుర్తించి, అన్ని పార్టీలు కూడా మా ముదిరాజులను గుర్తించాలని, అన్ని పదవుల్లో కానివ్వండి, ఏ విషయంలోనైనా ఎమ్మెల్యే సీట్లు కానివ్వండి, ఎమ్మెల్సీ సీటు విషయంలో కానివ్వండి, బీసీడీ నుంచి ఏకి మార్చడం కానివ్వండి, మమ్మల్ని గుర్తించాలని కోరుకుంటున్నాం.
జనబలాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిరూపితం చేస్తాం. అతి త్వరలో ఈ చైతన్య యాత్ర మొత్తం పూర్తయిన తర్వాత ఒక భారీ బహిరంగ సభతో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కనువిప్పు కలిగేలా ఒక మంచి కార్యక్రమాన్ని చేసి ప్రభుత్వాన్ని కదలిక తెస్తానిగా ఈ యాత్ర జరుపుతున్నామండి. జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.